నైన్త్ డే రోజు ఇవాళైతే గణపతి నిమజ్జనం అయితే ఇంట్లో పెట్టుకున్నానండి. అండ్ దానికి ప్రిపరేషన్స్ అన్నట్టే ఇవాళ ఓవరాల్ డే అంతా అదే ప్లానింగ్, ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి ఇవన్నీ ఆలోచిస్తూ కావాల్సినవి తెచ్చుకోవటం అండ్ ఇంట్లో పనులు విత్ my bad health ఇవన్నీ కోపప్ చేసుకుంటూ ఇవాళ ఈ వ్లాగ్ అయితే చేశానండి. అండ్ మార్నింగ్ అయితే పూజ చేసేసుకున్నాను. అండ్ చాలా రోజుల నుంచి అంటే 9 డేస్ మనం గణపయ్యని ఇంట్లో ఉంచుకొని ఇవాళ నిమజ్జనం చేయాలి అంటే ఎంత మెంటలీ ప్రిపేర్ అయిపోయినా గుండె అయితే బరువు ఎక్కుద్దండి. But that's how it is. కొన్నిసార్లు అన్నీ తెలిసినా ఆయన ఎక్కడికి వెళ్ళట్లేదు, జస్ట్ విగ్రహాన్నే మనం నిమజ్జనం చేస్తున్నాము అన్న కాన్షియస్ ఉన్నా కూడా ఆయన్ని నీటిలో అట్లా ముంచేటప్పుడు ఒకలాంటి sinking feeling, and that is really not a good feeling to experience అనిపిస్తుంది. But that's how life. నచ్చినా నచ్చకపోయినా కొన్ని పనులు చేయాల్సిందే అండ్ ఆ బాధని పడాల్సిందే. సో ఇవాళ పూజ చేసేసుకొని శ్లోకాకైతే మార్నింగ్ టిఫిన్ బాక్స్ ప్యాక్ చేసేసానండి పూరి అండ్ చోలేతో. అండ్ నేను రికార్డింగ్ అయితే చేయలేదండి. నాకు morning I just don't want to juggle with too many things అనిపిస్తుంది. ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్ అంటే వీక్నెస్ ఉంటుంది కదా వైరల్ అయినాక, అట్లా ఉంది. బట్ అదర్వైజ్ it's better అండి. And thank you so much for all your positive comments and concern. I'm definitely taking care of my health అండి. Nothing is more important than my health. కానీ వీడియోస్ అన్నవి ఏంటంటే నాకు ఒక డైవర్షన్. కొంచెం బాగాలేదు బాగాలేదు అన్న ఫీలింగ్లో కూర్చొని ఉంటే నిజంగానే బాగోదండి. ఏదో ఒకటి బిజీగా యాక్టివ్గా అంటే వీలైనంత వరకే స్ట్రెయిన్ అవుతున్నాను. I'm not doing రోజు చేసుకునే పనులన్నీ అంత ఫుల్ ఎనర్జీతో చేయలేను. అండ్ ఇవాళ అనంత్ కూడా ఇంట్లో ఉన్నారు నిమజ్జనం అనేసి. సో మేమిద్దరం అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి బ్రేక్ఫాస్ట్కి తనకి ఇవాళ పూరీ చేశానండి. తనకి పూరి చాలా ఇష్టం. అదే శ్లోకాకు కూడా వచ్చింది. శ్లోక కూడా పూరి తెగ తింటుంది. But generally on a busy day I don't do it. Yes, once in a while I definitely prefer making something which is not healthy కానీ టేస్టీ. అండ్ ఇక్కడ కిచెన్ టవల్స్ ఉంటాయి కదండి, అవి వాష్ చేస్తున్నాను. ఇవేంటంటే నేను ఏ రోజుకి ఆ రోజు చేంజ్ చేసిన వెంటనే కొంచెం బయట గాలికి ఆరబెట్టేసుకుంటానండి. సో లోపల ఎక్కడ మాయిశ్చర్ ఉండకూడదు దాంట్లో, లేకపోతే మాయిశ్చర్ ఉందంటే మాకైతే ఇక్కడ ఫంగస్ రావటం షూర్ అండి. ఏది పట్టుకున్నా ఫంగసే ఉంటుందండి ఇక్కడ. I don't know how to deal with it also ఈ వానలకి. సో కొంచెం ఏరియేట్ చేసేసి అంటే ఎయిర్ ఆరబెట్టేసుకొని దాని తర్వాత ఒక బాస్కెట్లో వేసేసి పెడతాను. అండ్ ఇవన్నీ నేను మెషిన్లోనే వాష్ చేస్తున్నాను. మెషిన్లో ఏంటంటే వానిష్ క్రిస్టల్స్ విత్ డిటర్జెంట్ వేసి వాష్ చేస్తాను. అప్పుడప్పుడు వెనిగర్ కూడా వేస్తాను దీంట్లో.
అండ్ ఈ బాల్కనీ అంతా మా హౌస్ హెల్ప్ క్లీన్ చేసి వెళ్ళిందండి. కానీ ఇక్కడ గణపయ్యని ఇక్కడ నిమజ్జనం చేద్దాము అనేసి ఫస్ట్ నేను ఈ గ్లాసెస్ అన్నీ వాటర్ వేసేసి కడిగేస్తున్నాను అనమాట. నిమజ్జనానికి నేను ఒక బకెట్ తెచ్చుకుంటానండి. ఆ బకెట్ కొత్త బకెట్ పెట్టుకుంటాము. దాన్ని ప్రాపర్గా వాష్ చేసి పూలతో అలంకరించి ఆ బకెట్లోనే నేను నిమజ్జనం అన్నదైతే చేస్తాను. ఎందుకంటే నాది క్లే విగ్రహమే తెచ్చుకుంటాను most of the time. Generally పూణేలో ఉన్నప్పుడు ఏంటంటే అనంత్ వాళ్ళ ఆఫీస్లో అందరూ అక్కడికి తీసుకెళ్లే వాళ్ళండి విగ్రహాలు. సో అక్కడికి తీసుకెళ్లేదాన్ని. But now office is very far off and బాంబేలో డిస్టెన్సెస్ తెలిసిందే కదా. సో మన ఇంట్లో మనమే నిమజ్జనం చేసుకుందాము అనేసి ఇక్కడైతే ఇదంతా క్లీనింగ్ చేసేసుకుంటున్నానండి. వాల్స్ అన్నీ ఒక్కసారి వాటర్తో కొట్టేస్తే నీట్గా అయిపోతుంది కదా, నిమజ్జనం ఇట్లా చేసుకుందాము అనేసి క్లీనింగ్ చేస్తున్నాను. ఇదంతా క్లీన్ చేసుకున్నాక నేను ఇవంతా పనులు చేస్తూ ఉంటే అనంత్ నాకు ఈ కాడా అయితే కలిపించారండి.
It's కాడానా? లాస్ట్లో హనీ అవన్నీ బాయిల్ చేసి తర్వాత హనీ వేసుకొని తాగాలి.
అంటే థ్రోట్ ఆల్మోస్ట్ బాగానే ఉంది కానీ ఇంకా వాయిస్ రీగెయిన్ అవ్వలేదు అండ్ ఒకలాంటి హెవీనెస్ ఉంటుందండి.
హనీ వేసి బాయిల్ చేయాలి.
అందుకని ఇంకా కాడా అయితే నేను తాగుతున్నాను కషాయము. అండ్ కాసేపు ఇది తాగేసినాక మేము యాక్చువల్లీ ఇవాళ బయటకు వెళ్దాం అనుకున్నామండి. ఎందుకంటే నిమజ్జనానికి కావాల్సిన సామాన్ అంతా కొనుక్కోవాలి. సో అవి ఏమేమి తెచ్చుకోవాలి అన్నది ఒక లిస్ట్ రాసుకుంటే మిస్ అవుట్ అవ్వకుండా కొంచెం ప్లాన్ చేసుకోవచ్చు అనేసి నేను ఈ బట్టలు ఆరేసేటప్పుడు తను లిస్ట్ రాస్తున్నారనమాట. అడుగుతున్నారు ఏమేం కావాలి అనేసి. అండ్ నాకు గుర్తొచ్చినవి వచ్చినట్టు చెప్పేస్తూ ఉన్నాను. So he is making a note on the phone. ఎందుకంటే బయటకు వెళ్ళినప్పుడు ఒక ప్లానింగ్తో వెళ్ళాము అంటే అన్నీ ఒక్కసారి తెచ్చుకోవచ్చు. Otherwise if we miss out మళ్ళీ బ్లింకిట్లో ఆర్డర్ చేయటం, బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేయటం అది ఎందుకులే అనేసి when we're going out we want to buy everything and come back. నిమజ్జనం అంటేనే ఎంత ప్లాన్ చేసుకున్నా కొంచెం బాధగా అయితే ఉంటుందండి. అన్నీ తెలుసు, ఆ విగ్రహాన్ని మాత్రమే మనం నిమజ్జిస్తున్నాము అని తెలుసు, గణపయ్య మనతోనే ఉంటారు అని తెలుసు, మళ్ళీ రేపు పొద్దున పూజ ఆయనకే చేసుకుంటానని తెలుసు. బట్ స్టిల్ ఆ వాటర్లో ఆ విగ్రహాన్ని ఇలా డిప్ చేసేటప్పుడు ఆ ఫీలింగ్ నాకు మాత్రం అస్సలు నచ్చదు. అండ్ చాలామంది can relate to this feeling అనుకుంటాను నేనైతే. అండ్ గణపయ్య అంటేనే నాకైతే పెద్ద దిక్కండి. ఒక ఫాదర్ ఫిగర్ అంటే నాకు, నేను ఆయనలోనే నా తండ్రిని చూసుకుంటాను. ఒక సింగిల్ పేరెంట్ రేస్ చేసిందండి నన్ను. మా అమ్మ చాలా కష్టపడి ఇద్దరు ఆడపిల్లల్ని పెంచి పెద్ద చేసి ఈ పొజిషన్స్లో ఉండేలాగా ఒక్క ఆడ మనిషి చాలా కష్టపడి రాత్రి పగలు కష్టపడి మమ్మల్ని ఈ లెవెల్కి తెచ్చింది. కానీ ఆడపిల్లలకి ఎక్కడైనా తండ్రి లేని లోటు అన్నది ఒకటి ఉంటుంది.
సో, ఆ లోటుని తీర్చేది నాకు గణపయ్య ప్రేమేమో అనిపిస్తూ ఉంటుంది. So, I consider myself to be lucky. నేను ఆ లవ్ ఎక్స్పీరియన్స్ చేస్తాను ఆయన దగ్గర నుంచి. ఆయన దేవుడు, అదేంటో సూపర్ పవర్. ఆ పవర్ని ఈ రిచువల్స్తోనే, ఈ పద్ధతిగా పూజిస్తేనే ఆ దేవుడు ప్రసన్నం అవుతాడు అని నేను అనుకోనండి. దేవుడికి భక్తుడికి మధ్యలో భక్తి అన్న ఒక లింకప్ ఉంటే మీరు చేసే ఏ పద్ధతి అయినా ఆయన యాక్సెప్ట్ చేస్తారు అని నేను నమ్ముతాను. దీనికి చాలామంది రివర్స్లో మాట్లాడచ్చు, ఎవరి నమ్మకం వాళ్ళది. కానీ నాకు మాత్రం పూజ అంటే భక్తి ఉంటేనే పూజ. ఎన్ని పద్ధతులు ఫాలో అయినా అక్కడ భక్తి లేకపోతే దేవుడితో కనెక్ట్ ఎలా అవుతాం చెప్పండి. సో నేనైతే అదే నమ్ముతాను. అండ్ ఇవాళ గణపయ్యకి మోదకాలు తెద్దామనేసి ఈ షాప్కి వస్తే ఎన్ని వెరైటీస్ ఆఫ్ మోదకాలండి. అండ్ ఇక్కడ ఈ గ్రీన్ కలర్ది kiwi మోదక్ అంట, ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ చాక్లెట్ మోదక్స్ మనకి దొరుకుతున్నాయి most of the time. And ఇది హాట్ కేక్ అండి, చాక్లెట్ మోదక్. అండ్ ఈ పక్కన ఉన్నది క్యాన్బెర్రీ మోదక్, గులాబ్ పూలతో చేసిన మోదకాలు. ఇట్లా వెరైటీ ఆఫ్ మోదకాలు ఉన్నాయన్నమాట. సో వెళ్ళేటప్పుడు గణపయ్యకి మోదకం పెట్టి ప్రసాదం పెట్టి ఆరతి ఇచ్చి కదా అప్పుడు కదా పంపించేది. సో ఈసారి మోదకాలు అయితే ఇవాళ బయట నుంచి తీసుకొచ్చానండి. అండ్ ఇంటికి వచ్చిన వెంటనే ఈ బ్లిస్ క్లబ్ ట్రౌజర్స్ అయితే దొరికినాయి అన్నమాట. అంటే ఆర్డర్ చేశాను, వచ్చింది. అండ్ ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండి, బట్ ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి కాటన్ ప్యాంట్స్. మీరు నా డ్రెస్సెస్ గురించి, ట్రౌజర్స్ గురించి, వీటి గురించి అడుగుతారు కాబట్టి ఇది చూపెడుతున్నాను. ఇది నేను ఆల్రెడీ 2 ట్రౌజర్స్ వీళ్ళ దగ్గర నుంచి తెప్పించుకున్నానండి. పాస్ట్లో 2-3 ఇయర్స్ నుంచి నేను వీళ్ళ దగ్గర కొంటున్నాను. అండ్ ఈసారి ఈ బ్లాక్ ట్రౌజర్ తెప్పించాను, ప్యారలల్ సారీ స్ట్రైట్ ప్యాంట్స్ ఇవి. But they are really comfortable and whole day మాకు ట్రాన్స్ఫర్స్ అయినప్పుడు నేను హోటల్లో ఉంటాను కదండి, అప్పుడు హోల్ డే వేసుకున్నా కూడా ఇరిటేషన్ రాదు, చాలా బాగుంటాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ అయి ఉంటే you can check it out the website Bliss Club. And ఇక్కడ ఇంకా స్నానం చేసి నిమజ్జనానికి అయితే ప్రిపరేషన్స్. ఈవినింగ్ ముహూర్తం ఉంటుందండి, ఆ ముహూర్తానికి నిమజ్జనం అయితే చేసేస్తాము. సో ముందు ఆ బకెట్ అదంతా డెకరేట్ చేసుకొని స్వామివారి దగ్గర కూడా పూజ చేసేసుకొని ఈ దండలు వేసేసుకొని ఆయన్ని రెడీ చేసి పంపించాలి అంటే మాత్రం మనసు రాదు, బట్ మనకి తప్పదు. అండ్ ఇక్కడ నిమజ్జనం అయితే చేసేసానండి. నేను ఇంకా షూటింగ్ చేసి రికార్డ్ చేసి అంత సీన్ అప్పుడు లేదండి. You won't be in that frame of mind కదా. అండ్ కొంచెం బాధగా కూడా అనిపిస్తూ ఉంటుంది, మనుషులం కదండి, ఎమోషన్స్ లేకుండా ఎలా ఉంటాయి మనకి. సో నిమజ్జనం అయితే అయిపోయింది. And after that I was కొంచెం లోగా ఫీల్ అవుతాం కదా, ఇన్ని రోజుల హడావిడి, ఆయన వస్తున్నాడు అనేసి సిటీ మొత్తం లైటప్ అయిపోతుంది. అలాంటిది సడన్గా ఇల్లే వెలవెలబోయింది, బోసిపోయింది అనిపిస్తూ ఉంటుంది. సో ఇవాళ ఇంకేం చేశాను అంటే ఇంకా లిటరల్లీ నేనేం చేయలేదండి టు బి ఆనెస్ట్. నిమజ్జనం అయినాక we really didn't do anything. నేను అలా కూర్చున్నాను. సో అనంత్ he said బయటకు వెళ్దాము అన్నాడు, కానీ but I didn't feel like going out also. ఒక్కొక్కసారి మనకి బయటకు వెళ్తే రిఫ్రెషింగ్ ఫీల్ అవుతుంది, కానీ వెళ్ళాలన్న మనసు కూడా రాదు కదా. So I didn't want to go there. So coffee తాగేసి అనంత్ అన్నారు కాఫీ పెట్టేసి కాఫీ తాగి ఒక మూవీ చూద్దాము, సంథింగ్ ఫన్ ఐల్ కీప్ అని. He was trying to distract. అందరం ఒకలాంటి ఫీలింగ్లో ఉంటాం కాబట్టి we were trying to cheer up ourselves. And coffee తాగుతూ మేమేం మూవీ చూసామండి, మెట్రో ఇన్ దినో అనేసి నెట్ఫ్లిక్స్లో వచ్చింది. ఓకేనండి, it's a stupid movie, you can have a nice laugh అంతే. అంతకు మించి సబ్జెక్ట్ కోసం వెళ్ళారు అంటే మాత్రం దెబ్బ అయిపోతుంది. Otherwise it's a casual and a simple movie, you can just watch it, light hearted movie. So ఆ మూవీ పెట్టుకొని చూసాము. ఈవినింగ్ అంతా ఇంకా అట్లాగే అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో లేచి డిన్నర్ అయితే ప్రిపేర్ చేశాను, అంతే అండి. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching this video till the end. Have a great day.